జగిత్యాల జిల్లా ప్రధాన ఆసుపత్రిలో రోగులను వదిలేసి క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న నర్సులు. జగిత్యాల జిల్లా ప్రధాన ఆసుపత్రిలో రోగులను వదిలేసి క్రిస్మస్ వేడుకలు చేసుకున్న నర్సులు, సిబ్బంది. కోలాటాలతో నృత్యాలు చేసిన నర్సులు మీడియా రాకను చూసి ఆపేశారు సిబ్బంది. పేషెంట్ల రూమ్ పక్కనే నృత్యాలు కప్పిపుచ్చే యత్నం చేసిన ఆర్ఎంఓ సుమన్. సిబ్బంది స్టాఫ్ రిక్వెస్ట్ చేయడంతో అనుమతించామంటున్న ఆర్ఎంఓ సుమన్. విషయం తెలిసి ఆసుపత్రిలో విచారణ జరిపిన అడిషనల్ కలెక్టర్ గౌతమ్ రెడ్డి తక్షణమే విచారణ జరిపి చర్యలకు ఆదేశాలు జారీ చేశారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.